యేసు ప్రభు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాలు తెలుసుకుందాం. తర్వాత స్తుతి చేయడంలో ఔన్నత్యాన్ని తెలుసుకుంటూ ఒక భక్తులు రాసిన పాట సాక్ష్యాన్ని నేను చెప్పాలని కోరుకుంటున్నాను. అయితే మనమైతే ఉన్నదాంతో సంతోషపడుతూ జీవించడం అవసరం. కొందరు లేని దానికోసం బాధపడుతూ ఉన్న సంతోషాన్ని కోల్పోయేవారు ఉంటారు. అందువల్ల సంతోషంగా మరలా చెప్పున ఆనందించడి, సంతోషంగా ఉండండి అని మరి బైబిల్ చెప్తూనే ఉంది కదా. నాలుగు విషయాలకు సిగ్గుపడకూడదట. పాత బట్టలు, పాత స్నేహితులు, ఓల్డ్ ఓల్డేజ్లో ఉన్న అమ్మ నాన్న, సాధారణ జీవనం, ఇవన్నీ మనకి ఎప్పుడు గుర్తుండాలి. మనం ఏ బండ మీద అంటే చెక్కబడ్డామో, ఏ ఏ గోతులో నుండి తీయబడ్డామో మనం ఎప్పుడు గుర్తుపెట్టుకొని మన రూట్స్ ఎప్పుడు మనం జ్ఞాపకం ఉంచుకుంటే అది మంచి వ్యక్తిత్వం అలవడుతుంది. మరి సంకల్ప బలం ఉండాలి, కానీ పరిస్థితులు ఎలా ఉన్నా ఎదు ఎదుగుదలను ఎవరు ఆపలేరు. మన దేవుడు దీవిస్తే ఆ దీవెన మనకి ఎల్లప్పటికీ వర్ధిల్లుతూనే ఉంటుంది. ఆయన దీవెనే మనకి. యాకోబు కూడా ఎంత ఆస్తి ఉన్నా దేవుడు దీవెనే కావాలని పోరాడాడు కదా. మరి పోయిన బంధాలకు మనం చేతులారా తెంపుకున్న బంధాలకు చాలా తేడా ఉంటుందట. ఆరిపోయిన దీపానికి ఆర్పి వేయబడిన దీపానికి ఉన్న తేడా. బంధాలను మనం నిజంగానే కాపాడుకోవాలి. మరి ఒదిగి ఉండటం అంటే ఓడిపోయినట్లు కాదు, కానీ వ్యక్తిత్వానికి నిదర్శనం. ఎంత ఒదిగినా ఒదిగే ఉండాలి. అందుకనే జీవితంలో గర్విష్ఠులను దేవుడు అసహించుకుని దీనులకు ఆయన అండగా ఉంటాడు. మరి ఉన్నతంగా ఎదగటానికట ప్రపంచం కావాలట, కానీ ఎదిగిన తర్వాత ప్రపంచానికి మనం కావాలి. ప్ర ప్రపంచానికి సాక్షులుగా ఉండటానికి కూడా మనం కూడా కావాలి కదా. మరి జీవితంలో వెనక్కి రానివి చేజార్చుకున్న అవకాశాలు, పెరిగే వయసు, గడిచిపోయిన కాలం, నోటి నుండి వెలువడిన మాట, ఇవన్నీ కూడా వెనక్కి రాలేము. జాగ్రత్త పడాలి. పుస్తకాలు నమ్మితే పాఠాలు నేర్పుతాయి, మనుషులు నమ్మితే గుణపాఠాలు నేర్పిస్తారు, బైబిల్ నమ్మితే నిత్య జీవాన్ని పొందుతాం. అదే మనం గుర్తుంచుకుందాం. అయితే మన జీవితాల్లో స్తుతి అనేది మనకి స్థితిని మారుస్తుంది, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, వాక్యము మరి ప్రవర్తన కూడా మారుస్తుందని ఎప్పుడు చెప్పుకుంటాం కదా. ప్రతి విషయంలో ఒకటో దశలోని ఐదు పద్దెనిమిదిలో ప్రతి విషయంలో thanks చెప్పుకోవాలి, కృతజ్ఞత చెల్లించాలి. మనం మనం దేవునికి మరి ఇష్టపూర్వకంగా మనం స్తుతిస్తూ ఉంటే మనం విడుదల పొందుతాం, స్వస్థత పొందుతాం, అభివృద్ధి పొందుతాం, ఆశీర్వాదం పొందుతాం. అందుకనే స్తుతించాలి. స్తుతించడం ముఖ్యమైన పని. మనం ఇతరులు కూడా ప్రోత్సహించాలి. మనం స్తుతించేటప్పుడు మనకిచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తుతించాలి. ద్వితీయోపదేశకాండ ఎనిమిది పదిలో నీ దేవుడిని దేవ స్తుతించి తృప్తి తిని తృప్తి పడాలని కూడా చెప్పారు. ఏ దేశంలో ఉంచాడో స్తుతించాలి. మరి మన ప్రణాళిక ఒక పెద్ద పద్ధతిలో ఉంచినందుకు స్తుతించాలి. మరి వందో కీర్తన నాలుగులో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ గుమ్మంలో ప్రవేశించి, మరి గుమ్మం అంటే ఏంటి? మన కుటుంబమే. అడుగుపెట్టి సరైన గమ్యంగా మనం వ్యక్తి మనం మన గుమ్మాల్లో, మన దేవు ఇంటిలో ఉండే గుమ్మాల్లో స్తుతించటం మనకు చాలా అవసరం. ఆచరితగా కాదు, సంతోషంతో మన గుమ్మాలను ఎదుర్కొని స్తుతించాలి. ఆయన ఆలయంగా ఉంచుకోవాలి మన హృదయాల్ని. మన thanks చెప్పుకుంటూ మన జీవితాలను గడుపుకోవడం చాలా అవసరం. మేలు కొలువుగా ఉండదు, నిరీక్షణ ఉంటుంది, కాపుదల ఉంటుంది, సంతోషం ఉంటుంది. మరి ఆయన మరి నిజంగానే మనం దేవుణ్ణి స్తుతిస్తూ కూడా ఆయన గురించి ప్రకటించాలి. నూట ఏడు ఇరవైలో పాపము శాపము అనే ఊబిలో నుంచి లేవనెత్తాడని మనల్ని ప్రకటిస్తూ స్తుతించాలి. ఒకటి వృత్తాంతం పదహారు ఎనిమిదిలో జనముల్లో కార్యాలు తెలియచేస్తూ ఆయన నామమును ప్రకటించాలి. నేను ఈ దినాన స్తుతి గురించి చెప్తున్నాను. ఆయన నామం ఎంతో గొప్పది. ఏనోషు ఆదికాండం నాలుగు ఇరవై ఆరులో అక్కడ ఏనోషు ఆయన నామంలో ప్రార్థన చేశాడు. బేతేల్లో హాయి సమీపంలో అబ్రహాము బలి కట్టి బలిపీఠం కట్టి ఆయన నామమున ప్రార్థన చేశాడు. ఆదికాండం పన్నెండు ఎనిమిది. అపొస్తలుల రెండు ఇరవై ఒకటిలో ఆయన నామంలో ప్రార్థనలో రక్షణ ఉందని జకరియా పదమూడు తొమ్మిదిలో కూడా ఉంది. రోమా పది పన్నెండులో అందరికీ మరి ప్రభు కాబట్టి ఆయన ప్రార్థించాలి. ఐశ్వర్యం ఇచ్చేవాడు, కృపనిచ్చేవాడు. కీర్తనలు యాభై పద్నాలుగులో స్తుతియాగం చెల్లిస్తూ ఆయన మహిమపరచాలి, స్తుతి యాగం చేయాలి. ఒకటి తొమ్మిది నాలుగు నాలుగులో ప్రతి వస్తువు మంచిదే, దాన్ని స్తుతించాలి. ఎఫెసీ ఐదు ఇరవైలో ప్రతి విషయంలో కృతజ్ఞత చెల్లించాలి, ప్రతికూల పరిస్థితుల్లో అనుకూల పరిస్థితుల్లో కూడా. కొలసి మూడు పదిహేడులో మాట చేత కానీ మరి క్రియ చేత కానీ మరి మనం కృతజ్ఞత చెల్లించాల్సిన బాధ్యత ఉంది. మరి ప్ర ప్రాముఖ్యమైనగా ఫిలిప్పీ నాలుగు ఆరులో దేని గురించి చింతించద్దు కానీ కృతజ్ఞతాపూర్వకంగా మనకు thanks చెప్పుకుంటూ మనం వినపాలు తెలియచేయాలి. మరి అను మరి అరవై ఎనిమిదో కీర్తన పంతొమ్మిదిలో మంచి మాట ఉంది, అనుదినము మన భారాలు భరిస్తున్నాడు. మనం రక్షణ ఇచ్చిన అనుభవాలను బట్టి అందులో మన భారాలను సంతోషంగా భరిస్తూ ఆదరిస్తున్న అనుభవం బట్టి స్తుతించాలి. నూట పంతొమ్మిది అరవై రెండులో న్యాయమైనవి విధులను బట్టి, న్యాయ విధులు ఉన్నాయి కాబట్టి ఆయన అంత చక్కటి కట్టడాలు మనకి ఇచ్చాడు కాబట్టి స్తుతించాలట. మరి అర్ధరాత్రి స్తుతిస్తా అని చెప్పి కూడా దావీదు అన్నాడు. విధులు న్యాయం అని గ్రహించుకోవాలి. దావీదు రెండు ఇరవై మూడులో, దానియేలు రెండు ఇరవై మూడులో నువ్వు వివేకము బలం అనుగ్రహిస్తున్నావు కాబట్టి స్తుతించాలి. అపోస్తలుల ఇరవై ఇరవై ఎనిమిది పదిహేనులో పౌలు ఖైదీ ఖైదీగా ఉంటూ కూడా అప్పుడు దేవునికి thanks చెప్పుకున్నాడు, స్తుతిస్తూ పాటలు పాడాడు. ఒకటో కొరింథీ పదిహేను యాభై ఏడులో జయమిచ్చిన దేవునికి thanks చెప్పుకుని కృతజ్ఞత చెల్లించుకోవాలి. ఒకటి తొమ్మిది ఒకటి పన్నెండులో బలపరుచున్న యేసుకు thanks చెప్పుకోవాలి. పూర్వపు స్థితి మరో మళ్ళీ ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మరి ఆయన చేసిన కార్యాలు బట్టి స్తుతిస్తూ, రక్షణ బట్టి స్తుతిస్తూ, మేలుకై స్తుతిస్తూ, తృప్తిపరిచినందుకు స్తుతిస్తూ, అవసరాల్లో తోడుగా ఉన్నందుకు స్తుతిస్తూ, బాధల్లో న్యాయం తీసినందుకు స్తుతిస్తూ, ఆరోగ్యం ఇచ్చినందుకు స్తుతిస్తూ, ఆర్థిక అవసరాలు తీసినందుకు స్తుతిస్తూ, మన మన మానసిక ఒత్తిడిలో మనం ఆదుకుని మనం బలపరుస్తున్న దేవుని బట్టి స్తుతించాలి. ఇంకొక మాట తెలుసుకోవాలంటే మరి మనకి ఎన్నో కాలాలు ఉన్నాయి. అజ్ఞాన కాలము, దొరుకు కాలము, దర్శించే కాలము, అపాయ కాలము, గతించిన కాలము, కోతకాలం, వెలుగు కాలము. ఆయన క్రీస్తు వెలుగు, నిజమైన వెలుగు, గొప్ప వెలుగు, జీవ వెలుగు, మహిమ వెలుగు, మరి మరి ఆశ్చర్యకరమైన వెలుగుంది. మరట దేవుని యొక్క పిలుపు ఎలా ఉందంటే, రక్షకుడుగానంట ఆయన నా దగ్గర రండి అంటాడట. బోధకుడుగానేమో నేర్చుకోవడానికి రండి అంటాడు. నాయకుడిగా వెంబడించడానికి రండి అంటాడు. యజమానిగా వ్యాపారం చేద్దాం రమ్మంటాడు. ఆయన ఆయన మంచి వ్యాపారం చేయడానికి. వైద్యునిగా స్వస్థపరచడానికి రమ్మంటాడు. సమాధానము, నిరీక్షణ, మరి మరి పరిశుద్ధులుగా ఉండి మేలు చేసి శ్రమ పట్టక అని పిలుస్తాడు. ఆశీర్వాదములకు వారసులుగా ఉండటకు పిలుస్తాడు. నిత్య మహిమలో పాలు పొందడానికి పిలుస్తాడు. నేను పదే పదే చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను. వర్షిప్ గురించి ఒక ఆయన చెప్పిన మాట నాకు ఎంతో ఇష్టమైన మాట. W O R S H I P. W wait upon the Lord, దేవుని కొరకు కనిపెడదాం. O offer our selves living sacrifice, సజీవ యాగంగా సమర్పించుకుందాం. R rest in his presence, ఆయన సన్నిధిలో విశ్రాంతి పొందుదాం. ఎస్ స్తుతి, సింగ్ అంటు the lord, స్తుతి గానాలు చేద్దాం. H humble yourself before God, ఆయన ముందు వినయ విధేయతలు చూపుదాం. I intimacy with the Lord, దేవుని కొరకు అతి సన్నిహితంగా ఉందాం. P praising unto the him, దేవునికి సంతోష ప్లీజింగ్ ప్లే ప్రైజింగ్ కూడా దేవుని సంతోషపెట్టే వాళ్ళంగా మనం ఉండాలి. అయితే మనం చివరిగా ఆయన మహిమపరచడానికి ఏ ఏ అనుభవాలు ఉంటాయంటే, ఇతరులు మరి విశ్వాసంతో ఉంటూ ఇతరులు ప్రేమించడం ద్వారా మహిమపరుస్తూ ఉంటా. ఒకటో యోహాను మూడు పద్నాలుగు, మరి రెండో కొరింథీ మూడు పద్దెనిమిదిలో క్రీస్తు వల్ల ఉండుట వలన కూడా ఆయన మహిమపరుస్తూ ఉంటా. రెండో కొరింథీ మూడు పద్దెనిమిదిలో మహిమ నుండి అధికమైన మహిమకు మారుస్తాడు. ఇతరులకు సహాయం చేయడం వల్ల, ఉపచారం చేయడం వల్ల కూడా ఆయన మహిమపరుస్తావట. కాబట్టి మనం మహిమపరచడానికి, నిత్య జీవం పొందడానికి, నిత్య సంతోషము, నిత్య రక్షణ, నిత్య కాపుదల, నిత్య విమోచన, నిత్య శుభప్రదమైన నిరీక్షణ, నిత్య వెలుగు, నిత్య శక్తి, ఆయన అనుభవాలు అన్నీ కూడా మనం నిత్య నాశనం పొందకుండా తప్పించబడి మరి పూర్ణ హృదయంతో మరి నిజంగా మన హృదయ ప్రార్థన హృదయంలో నుంచి పెళ్ళుబికే ఆత్మ ప్రేరిత భావజాలమే ప్రార్థన కదా, పెదవులతో చెప్పేది కాదు కనుక అటువంటి ప్రార్థనాత్మతో మనం ముందుకు సాగుదాం. ఇది నాన్న నేను ఒక చక్కని పాట రాసినటువంటి ఒక భక్తుల గురించి కొద్దిగా వివరిస్తాను. అప్పుడప్పుడు నేను వాక్యంతో పాటుగా కొన్ని సాక్ష్యాల్లో ఉండే అనుభవాలను పంచాలని అనుకుంటున్నాను. ఈయన రాసిన అనుభవాలే నేను మళ్ళీ మీకు చెప్తాను. ప్రభు నన్ను ప్రేమించి నామకరణ జీవితం నుంచి దేవుని సేవ చేయుటకు రక్షణనిచ్చి మరి వాక్యం ద్వారా సేవకు పిలిచారు. మరి అనేకమైన పాటలు రాసేటానికి తాళంతులు ఇచ్చారు. హెడ్ మాస్టర్గా ఉద్యోగం చేస్తూ అనేక ప్రాంతాల్లో సేవ చేశాను. ఆత్మజాలకు నిలిపారని డాక్టర్ జక్కి దేవరాజు గారు, ఆయన బ్రతికే ఉన్నారండి. ఆయన బలహీన స్థితిలో ఉన్నారు. నేను కూడా మాట్లాడాను. మరి అపోస్తల కార్యం ఒకటి ఎనిమిదిలో ఆ దేవుని ఆత్మ శక్తి మీదకి వచ్చినప్పుడు శక్తి పొందుతారు, మీరు సాక్షులుగా ఉంటారన్నారు కదా. పరిచయం ఏంటంటే యేసుక్రీస్తు దయగల నామములో మీకు శుభాలు. నా మరి ఇది వివరించడానికి ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి నెహ్రూ గారిని బట్టి నేను thanks చెప్పుకుంటున్నారు. దాని నుంచి నేను సేకరించడం జరిగింది. నా ముప్పై ఒకటవ ఏటా నేను రక్షణ పొందాను. దేవుని వాక్యం ద్వారా ప్రభుని అంగీకరించి అరవై అరవై తొమ్మిదిలో సొంత రక్షణగా స్వీకరించాను. లెక్కల టీచర్గా, బీఈడి అసిస్టెంట్గా, హెడ్ మాస్టర్గా పదవి నిర్వహించాను. మరి ఆ పాట రాస్తున్నటి నుంచి యాభై రెండు సంవత్సరాలుగా సువార్తికంగా జీవిస్తున్నాను. సువార్త సేవ చేసే ధన్యత ఇచ్చారు. ప్రభుత్వం విరివిగా వాడబడ్డాను. నాకు ముందు ట్యూన్ ఇస్తాడు, తర్వాత పాటిస్తాడు. పిఎస్ స్వామి గారు అది గొప్ప స్పీకర్ అండి. నా మాట విని ప్రభావితం అయ్యారట ఆయన పాట విని. నూతన సేవకుడు అగస్టిన్ గారు కూడా నా వింతైన ప్రేమ పాట చే ఆకర్షితులయ్యి సాక్షులు అభినందించారు. గాస్పుల్ సింగర్ స్టీవెన్సన్ కూడా నా గురించి చక్కగా స్ఫూర్తిగా తెలిపారు. నా మొదటి పాట ఏంటంటే ఆదరణ కలిగించే పాట, నా జీవిత అనుభవం నుంచి వచ్చిన పాట, చాలా మందికి ఇష్టమైన పాట. అదేంటంటే ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ. తొంభై రెండులో ఈ పాట రాస్తున్నాను. ఆ పాటలు ఈలో వంద పాటలుగా ముద్రించబడ్డాయి. మరి ఈ పాట నాకు చాలా ఇష్టమైన పాట అండి. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునే నా మదిలో కోరుతా, ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులేతి పాడుతా, పరమ తండ్రి నీ నీతి బలముతోట సాగుతా. అది ఆ పాట. ఇంకో పాట ఎంత చక్కటి పాట అండి. నా ప్రియ యేసురాజా ఆదుకొనన్నెప్పుడు, శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు. ఎంతో విలువైన పాట అండి. నేను ఎప్పుడూ ఆ పాట ఎంతో ఆదరణకరంగా పాడుకునే పాట అది. ఈ ఎంత విలువైన పాటలైనా జక్కి దేవరాజు గారు రచించారండి. గొప్ప విలువైన భావంతో ఆదరణించే పాటలను వేలాది మంది అభిమానించారు. అందుబట్టి నేను స్తుతిస్తున్నా అని చెప్పారు. నా ముందు ఆయనకు ట్యూన్ వస్తుంది, తర్వాత పాట. స్నేహితుడు ప్రాణ స్నేహితుడు ఎదురే నా ప్రాణప్రియుడు అని ఒక పుస్తకంలో కారు చీకట్లో కాంతిరేఖ అన్న పుస్తకం చదివి అందులో ఇంగ్లీష్ పాట వంటి పాట దయచేయమని ప్రభుని అడిగితే అప్పుడు ఆయన ఆ పాట ఇచ్చారట. మరి డెబ్భైలో సేవా పిలుపు ఇచ్చారు. దేవా నన్ను ఎందుకు రక్షించి సేవకు పిలిచావని అడిగితే వాక్యం ద్వారా మాట్లాడారట. అది దేవుని కృప తాయించారట. అందుకు ఆయన దగ్గర రావద్దు, నీ పాదము నుండి నీ చెప్పులు విడవమని మరి పరిశుద్ధ ప్రదేశం అని నిర్గమకాండం మూడు ఐదులో మరి మోషేతో చెప్పిన అనుభవాలను జ్ఞాపకం చేశారు. వాక్యం ద్వారా నిన్ను అనేక ప్రజల మధ్యకు పంపుతాను, నువ్వు ఐగుప్తు నుంచి విడిపించాలి, సువార్తగా సిద్ధపరిచ సిద్ధపరిచినట్లు అనే ఆయన గ్రహించుకుని ఆంధ్ర, తెలంగాణ, యూపీ, మహారాష్ట్రలో మరి ఇతర దేశాల్లో కూడా సేవ చేశారు. రెండు వేల పదిహేనులో అమెరికా వెళ్ళారు. ఆయన తోడై ఉన్నాడు. అనేక విద్యార్థుల మధ్య సేవ చేశారు. ప్రభువునెంతో మరి సహకరించే సేవ ఎవాంజలిస్ట్గా, సువార్థికుడుగా, అపోస్తులుగా ప్రభు అభిషేకం ఇచ్చారని చెప్పారు. కొన్ని వేల ఆత్మలు పొందుట ప్రయాసపడ్డారు. మరి ప్రవచనాత్మకంగా ఎవరైనా ప్రార్థన కోరితే వాక్యం ద్వారా ప్రవచనం చెప్పేవారట. పిఏ స్వామి గారు ఆయన సేవలో ప్రభావితులై రక్షణ పొందారు. నా గురించి ప్రసంగాల్లో చెప్పేవాళ్ళట మరి అని చెప్పుకున్నాడు. ఈయూ మీటింగులో కలిసేవాడు. జీవితం విలువగా వాడుకున్నారు. మరి ఓ శ్రీ శ్రీయేసునాథుడు నీ చెంత చేరినా ఓ నేస్తమా తెలుసుకో, ప్రభు యేసును ప్రేమించాను అనే మంచి మాట దేవజండు జయపాల్ గారితో కలిసి కూడా సేవ చేశారట. ఆయన జయపాల్ గారు కూడా ఈయన పాటలు పాడేవారట. సిద్దిపేటలో కలిసి పనిచేశారట. కల్వరిలో ఆదరించు పాట చాలా ఇష్టం అని చెప్పారట మరి జయపాల్ గారు. ఇంకా మరి అనేకులు సేవలో వాడుకున్నారు. లాన్ గారి మీటింగ్స్లో కాకినాడలో కలిశారట. మంచి సేవకులు, డబ్బు ఆశించని పేరు గలవాడు, విరివిగా ప్రభు సేవలో ఉన్నారు. శ్రీకాకుళంలో సేవ చేసిన సిద్దిపేట ప్రకాష్ గారు, టి మోజెస్ గారు సువార్త దళం అని పనిచేసేవారు. అప్పుడు దేవ సహాయంగా మరి ఈ దేవ సహాయం గారు, పిటి వర్గీస్ గారు, సత్కీర్తి గారు, దీనబంధు గారు రెండో తరం వారితో కూడా కలిసి పనిచేశారు. ఆకుమర్తి దానియేలు కూడా పాటను చూసి అభినందించి మరి స్ఫూర్తినిచ్చిందని చెప్పారట. వర్గీస్ గారు, అంశుమతి మేరీ, శాస్త్రి ఇజ్రా శాస్త్రి గారు, దేవేంద్ర కుమార్ గారు, గండిగుంట రాజుబాబు గారు, చంద్రబాబు గారు, దీనబంధు గారితో సుపరిచిత ఉన్నాయి. ఎందరో దేవుని జీవితంలో మరి ఆయనతో కలుస్తున్నారు. అమెరికాలో యూఎస్ఎఫ్ వారు చాలా గౌరవించారు. మరి నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె దేవుడు అనుగ్రహించాడు. నా భార్య రెండు వందల ఎనిమిదిలో మరణించింది. పెద్ద కుమారునికి ముగ్గురు పిల్లలు విజయవాడలో. మరి రెండో కుమారుడు మరణించాడట పాపం. కుమార్తె వరల్డ్ విజన్లోనే పనిచేస్తుంది, కోరుకొండలో పనిచేస్తుంది. ఈయూ విద్యార్థులు బుజ్జిబాబు పరిచయంలో అతని వద్ద జీవితం గడుపుతున్నాడు. అనారోగ్య కారణాలు ఉన్నాయి, డయాబెటీస్ ఉంది, మరి బలహీన స్థితిలో ఉన్నారు. ప్రార్థించమని కూడా అన్నారు. ఆయన గురించి కొంచెంగా వివరించారు. నేను లూథరన్ క్రైస్తవుడైన నామకార్థ క్రైస్తవుడిగా మా తల్లిదండ్రులకు దాచేపల్లి గ్రామంలో జన్మించాను. మా తల్లిదండ్రులు చిన్నప్పుడే బైబిల్ జ్ఞానంతో పునాది వేశారు. కానీ యవనంలో ప్రభుకు దూరమైన రక్షించి సేవకు పిలిచారట. నరసరావుపేటలో పద్దెనిమిది సంవత్సరాలు టీచర్గా పనిచేశాను. ఎడ్లపాడులో మూడు సంవత్సరాలు పనిచేశాను. సర్వీస్ మొత్తం ఎనభై ముప్పై ఎనిమిది సంవత్సరాలు టీచర్గా పనిచేస్తూ ఆటల్లో ఆసక్తి చూపేవాడిని. హాకీ ప్లేయర్గా ఉండేవాడిని. యవనంలో బరువు మరి బరువులెత్తి ఆంధ్రాలో నాలుగో స్థానం పొందారట.
గిటార్ వాయించేవాడట, మరి ఫ్లూట్ కూడా వాయించేవాడు. అన్ని వాయిద్యాలు నేర్చుకుని రాగాలు రాసేవాడిని. దేవుని సేవలో బాగా వాడుకున్నారు. నేను బాల్యంలో చనిపోవలసిన దేవుడు బ్రతికించాడు. నా సేవలో స్వస్థత, దయ్యాల నుంచి విడుదల చూడగలిగాను. చాలామంది పశ్చాత్తాపంతో రక్షణ పొందులు చూశాను. యేసన్న గారితో కూడా పరిచయం ఉంది. ఆయన స్తుతి పాటలు రాశాడు. నేను సువార్త పాటలు, విశ్వాసాల పాటలు రాశాను అని చెప్పుకున్నాడు. మా అన్నయ్య గంటా పీటర్ సింగ్ గారు సన్నిహిత స్నేహితులను కూడా చెప్పుకున్నాడు. ఆయన ఇద్దరి పాటలు కూడా ఈజీఎఫ్ పుస్తకాల్లో వాడబడుతూ ఐదు వందల పాటలు రాసిన మా అన్నయ్య నీ జీవితంలో పీటర్ సింగ్, గంటా పీటర్ సింగ్ గారు ఆయన నా మంచి స్నేహితులను రాసుకున్నారు. జీవి నీ జీవితంలో గమ్యము ఏది, నశించు ఆత్మల నీయో శృంగార నగరమది, జీవిత యాత్రలో నాదుగురు నీవేగా, బండసన్న పౌరమ, ఈ పాటలు చాలా చాలా మరి ప్రజాదరణ పొందాయని చెప్పుకున్నాడు. ఆయన సమకాలీకుడు మా అన్నయ్యతో దైవజనులైన సహవాసము ఆశీర్వాదకరంగా కొనసాగిందని చెప్పారు. ప్రసంగాల్లో నేను కూర్చుని కూడా చెప్పగ చెప్పగలుగునని చెప్పాడు. విద్యార్థులు కూడా ఎంతోమంది నమ్మారు నా వాక్య వాక్యాల్ని అని చాలా ధైర్యంగా చెప్పగలిగారు. మరి అమెరికాలో కూడా ఈయూ విద్యార్థులతో కలిసి ఆనందపడ్డారని చెప్పారు. మరి మరి ఆశ్చర్యకరమైన ప్రేమలో మాటలు చదువుతాను. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణం కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెతికిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేద తీర్చి నిత్యజీవం ఇచ్చాను. పా పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ, నాకే మరణించి జీవమిచ్చి జయమిచ్చి తను మహిమపరిచే సేవ మహిమపరిచింది. శ్రమలు సహించిన ప్రేమ, నాకే శాపం ఓర్చిన ప్రేమ, విడనాడని ప్రేమ ఎన్నడూ ఎడబాయదు. నా స్థితి చూసిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నాకే పరుగెత్తి కౌగులించి ముద్దాడి కన్నీరు తుడిచిన ప్రేమ. ఎంత చక్కని భావాలండి. ఇంటర్వ్యూ చేసిన ఆయన నన్ను ఎంతో ఆసక్తితో సాక్ష్యం తెలుసుకొని నేను పాడలేదంటే కూడా పాడించి ఆ పాటలన్నీ ఎంతో సంతోషంగా మరి నేను సాక్ష్యాన్ని యూట్యూబ్లో పెట్టడం వల్ల ఈ సాక్ష్యాన్ని అందించడం జరిగింది. ఆయన క్రీస్తు ప్రేమ లీనమై ఆయన కొరకు ఘనమైన సేవ చేయగలిగిన అనుభవం ఉందని చక్కగా సాక్ష్యం ఇచ్చారు. ఇంత చక్కని అభినందించే మరి వ్యక్తిని మనం మీకు పరిచయం చేయడం ఎంతో సంతోషపడుతున్నాను. మరి సంతోషం ఏమిస్తారంటే, నేను పుస్తకం రాలేదు కానీ నేను చేసిన పరిచయం జరిగిన ప్రాంతాలు జ్ఞాపకం వస్తాయి. దేవుని స్తుతిస్తాను. ప్రభువే మనకు సర్వస్వమే ఉన్నాడు కనుక ఆయన ఆనుకొని జీవిస్తూ ఆయనకి ఇష్టంగా జీవించాలి. ఆయన ఆలోచనలు చొప్పున నడవాలి. ఆయన్నే బలపరు ఆయనే మనల్ని బలపరుస్తాడు. ఆయన దగ్గర చేర్చుకుంటాడు. కృపచేత నడుచుకోవాలి. శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఉన్న వారమే ఉండాలి. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఆయనే మనల్ని బలపరిచి మార్చి నిత్య జీవాన్ని నడిపిస్తాడు. అందుకే పరిశుద్ధాత్మకు లోబడాలి. ఆయన కొరకే జీవిస్తూ స్తుతించి ఘనపరిచి ఆరాధించాలని అదే నేను కోరేది, ప్రార్థించేదని సందేశం ఇచ్చారు.
ప్రభు మేము మరి అంతా ప్రభు వల్లనే, ఆయన కృప వల్లనే ఈ స్థితిలో ఉన్నాను. పాపులమైన మమ్మల్ని రక్షించి పరిశుద్ధపరిచి నీతో సదాకాలం జీవించే యోగ్యత కొరకు నీకు స్తోత్రం అని చక్కటి ప్రార్థన చేశారు. మరి కృపాహస్తాలు సమర్పించుకుంటున్నాము అని కూడా చెప్పారు. ఆ దేవరాజు గారు ఎన్నో తెలుగు వారిని అమెరికా దర్శించి ఎన్నో తెలుగు పాటలు పాడారు. మరి ఎన్నో జీవిత సంగ్రహంగా మరి నా నా సాక్షి పుస్తకంలో రాసుకోవడం జరిగి అది మీకు పరిచయం చేయడం, నాకు పర్సనల్గా కూడా ఆయనతో పరిచయం ఉంది కనుక నేను ధైర్యంగా సంతోషంగా ఆయన గురించి చక్కని విలువైన పాటలు రాసిన అనుభవంతో మరి నాకు ఆదరించిన పాటలు కనుక నాకు ఇష్టంతో ఇది ఈయన గురించి నేను ఈరోజు మీకు చెప్పడం జరిగింది. ప్రభు ఆయన చెప్పిన సందేశానుసారం మనం ప్రభు కొరకు జీవిద్దాం. ఆయన ఇచ్చేటువంటి స్ఫూర్తితో ఆయనకి ఇచ్చిన తలాంతులను వాడుకుందాం. ప్రభు అట్టి దీవెన మన అందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.